మీకు అవకాశం వస్తుంది మహేశ్వర్ రెడ్డి గారు, మీకు అవకాశం వస్తుంది.
సో అధ్యక్ష,
ఒక్క నిమిషం బాలు.
బోరు బావుల దగ్గర మీటర్లు పెట్టాలని చెప్పింది నిజమా కాదా? uttam kumar reddy గారిని అడుగుతున్నా, బోరు బావుల దగ్గర మీటర్లు పెట్టమన్నది
మీ
అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష, రైతుల నుంచి బిల్లు వసూలు చేయాలని చెప్పి ఆ రిఫార్మ్స్ లో ఉన్నట్టుగా harish rao గారు శాసనసభలో ఇప్పుడే చెప్పారు.
నిజమా కాదా? ఒకవేళ
ఆ రిఫార్మ్స్ లో రైతుల నుంచి బిల్లు వసూలు చేయమని చెప్పి ఎక్కడా లేదు అని ఆ పార్లమెంట్ కమిటీ సభ్యుడిగా మీకు చెప్తున్నా.
అధ్యక్ష నేను స్పష్టంగా uttam kumar reddy గారిని అడుగుతున్నా, బోరు బావుల దగ్గర మీటర్లు పెట్టాలి, ఎంత కరెంటు కాల్చిండ్రో లెక్క తేల్చాలని ఆ రిపోర్ట్లో ఉందా లేదా అది చెప్పండి.
అధ్యక్ష, నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ఉచిత వ్యవసాయానికి ఉచిత విద్యుత్తులో వాళ్ళు ఏమన్నారు, రైతులు బిల్లు కట్టాలని చెప్పి రిఫార్మ్స్ లో ఉందని, ఆ రిఫార్మ్స్ లో రైతులు బిల్లు కట్టాలని లేదు అని నేను ఆ పార్లమెంట్ కమిటీ సభ్యునిగా మీకు చెప్తున్నా.
ఇప్పుడు ఉత్తమ్ గారికి ధన్యవాదాలు.
harish rao గారు, harish rao గారు, harish rao గారు.
మీటర్లు పెట్టాలని మాత్రం వారు అంగీకరించారు, దాని మీద వాళ్ళు క్లారిటీ ఇవ్వలేదంటే వారు అంగీకరించారు, వారికి ధన్యవాదాలు. ఒకటి, రేపు సరే విద్యుత్ మీద డిస్కషన్ ఉంది, మా జగదీష్ రెడ్డి గారు డీటెయిల్గా చెప్తారు. అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష ఈ కేంద్రంలో ఉన్న బీజేపీ వైఖరి ఎట్లా ఉందంటే, గతంలో గ్యాస్ సిలిండర్ల విషయంలో ఏం చేసింది అధ్యక్ష, డబ్బులు మీరు కట్టి ఫుల్ సిలిండర్ తీసుకోండి, సబ్సిడీ మీ అకౌంట్లో వేస్తామని వాళ్ళకి దించిండ్రు. దించినాక ఏం చేసిండ్రు అధ్యక్ష, సబ్సిడీ సిలిండర్ ధర 1000 రూపాయలు అయింది, సబ్సిడీ మాత్రం ఎత్తేసిండ్రు అధ్యక్ష. ఇది కూడా అట్లనే ఉంటుంది అధ్యక్ష. రేపు మీటర్లు పెడతారు, ఎల్లుండి బిల్లులు పంపించి కడితేనే చేస్తామని చెప్పి మెలిక పెట్టేటువంటి ప్రభుత్వం ఉన్నది.